హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో క్రీమీ అండ్ యమ్మీ. చూడండి మేతి చమన్ ఎలా చేయాలో చూసేద్దామా. చూడండి ఎంతో క్రీమీగా యమ్మీగా చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. చాలా టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. చూడండి ఇలా చపాతీలకు కానీ పూరీస్కి కానీ పర్ఫెక్ట్ రెసిపీ అండి. రఫ్ కోర్స్ రైస్లో కూడా బాగుంటుంది. సో మరి ఈ టెంప్టింగ్ మౌత్ మెల్టింగ్ ఎంతో క్రీమీ అండ్ యమ్మీ మేతి చమన్ ఎలా చేయాలో చూసేద్దామా. Let's get into the process. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో around two tablespoons oil తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో చూడండి అరౌండ్ వన్ టీ స్పూన్ సోంపు వేసుకోవాలండి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. రెండు వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి చాప్డ్ ఆనియన్ ఇంకా చాప్డ్ చిల్లీస్ అండి, ఫైన్గా చాప్ చేసిన ఆనియన్స్ చిల్లీస్ కూడా వేసి మిక్స్ చేయాలండి. తర్వాత టూ మీడియం సైజు టొమాటోస్ ఫైన్గా చాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఆనియన్స్ చిల్లీస్ ప్రాపర్గా ఫ్రై అయ్యాక one teaspoon ginger garlic paste వేసుకోవాలండి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసి మిక్స్ చేయాలి. తర్వాత చూడండి హ్యాండ్ఫుల్ ఆఫ్ మేతి అండి, మెంతి కూర తీసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మేతి చమన్ కాబట్టి. సో ఇలా మెంతి కూడా వేసాక చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ బాదాం ఇంకా క్యాషూస్ ఇలా కొద్దిగా పాలు పోసి ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈలోగా మనకి మెంతి కూర చక్కగా మగ్గిపోయిందండి. ఇలా ఒక మిక్స్ చేయాలి. ఒకసారి మిక్స్ చేసి ఇంకొక వన్ మినిట్ మగ్గనివ్వాలి. చూడండి మనకి డ్రై ఫ్రూట్స్ పేస్ట్ రెడీ అయిపోయిందండి. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి అందులో మనం ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదండి టొమాటోస్, అవి కూడా వేసేయాలి. టొమాటోస్ కూడా వేసాక లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా టొమాటోస్ కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలండి. చూడండి మనం ఈరోజు హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నామండి. పన్నీర్ని మనం త్రీ డిఫరెంట్ వేస్లో వేస్తామండి. ఇలా త్రీ ఫోర్త్ పార్ట్ పన్నీర్ని ఇలా ఫైన్గా చాప్ చాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈలోగా మనం మసాలాస్ వేసుకుందాం. One tablespoon chilli powder, one teaspoon salt, అలాగే వన్ టీ స్పూన్ పచ్చిధనియాల పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత చూడండి మనం dry fruits dry fruits paste పక్క చేసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసి చక్కగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి మూత పెట్టాలి ఒక టూ మినిట్స్. చూడండి మనం ఇంకొక క్రీమ్ రెడీ చేసుకుందామండి. క్రీమీ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి చూడండి ఇంకొద్దిగా పన్నీర్ని చూడండి త్రీ డిఫరెంట్ టైప్స్లో వేస్తున్నాను కానీ ఇంకా సెకండ్ రౌండ్ వచ్చేసి మనం కొద్దిగా పన్నీర్ తీసుకొని అందులో మిల్క్ వేసి ఇలా ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి మనం పన్నీర్ క్యూబ్స్ కట్ చేసుకున్నాం కదా, అవి అందులో వేసి ఇలా ఒకసారి మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి మనకి పన్నీర్ పేస్ట్ కూడా క్రీమీగా రెడీ అయిపోయింది కదండి. ఇది కూడా పక్కన పెట్టేసుకొని టూ మినిట్స్ తర్వాత చూడండి మనకి ఈ పన్నీరు చక్కగా మసాలాస్ అంతా అబ్జర్వ్ చేసుకొని చక్కగా ఫ్రై అయింది కదండి. ఇలా ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేసి మూత పెట్టేయాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనం పన్నీర్ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పన్నీర్ కూడా పేస్ట్ని కూడా వేయాలండి. ఇంకా క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుందని మనకి చాలా యమ్మీగా ఉంటుందండి. తర్వాత one fourth teaspoon garam masala, కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలండి. ఇలా అంతా వేసాక చక్కగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. అంతే అండి, మసాలాస్ అంతా చక్కగా పన్నీర్కి పట్టేస్తుంది. సరే చూడండి, ఇంకొక థర్డ్ రౌండ్ అండి. పన్నీర్ని ఇలా గ్రేట్ చేసి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అంతే అండి, ఇంకొక టూ మినిట్స్లో మనకి పన్నీర్ చమన్ రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఆయిల్ అంతా ఇలా తేలింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే చూడండి, వావ్ యమ్మీ మేతి చమన్ రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి ఈలోగా వేడి వేడి చపాతీలు కూడా రెడీ అయిపోతున్నాయి. అంతే అండి, వేడి వేడి పన్నీర్ చమన్ ఇంకా చపాతీస్ కూడా రెడీ అయిపోయాయి. సో మన మేతి చమన్ రెడీ అయిపోయిందండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. ఎంతో క్రీమీగా యమ్మీగా చాలా చూడండి, ఎంతో రిచ్ ప్రోటీన్ రిచ్ రెసిపీ అండి. ఎంతో క్రీమీగా సూపర్గా ఉంటుందండి. చాలా యమ్మీగా ఉందండి. అన్ని ఫ్లేవర్స్ సరిగా సరిపోయాయి. డెఫినెట్గా సూపర్ రెసిపీ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఇవి మేతి చమన్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా క్రీమీగా చాలా డిఫరెంట్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్తో ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye, thank you.